ఈ చెట్టును చూస్తున్నారు కదా, సినీ పరిశ్రమకి కోట్లాది రూపాయలు తెచ్చిపెట్టినటువంటి చెట్టు ఈ చెట్టు. అఖండ గౌతమి godavari నది ఒడ్డున ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉన్న ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ సినిమా షూటింగ్ చెట్టు ఆగస్టు 4వ తేదీ తెల్లవారుజామున కూలిపోయింది. కూలింది చెట్టు మాత్రమే కాదు, ఎందరికో నీడతో పాటు ఆనందాన్ని ఇచ్చిన చరిత్ర, మరెందరికో లక్షల కోట్ల రూపాయల లాభాలను తెచ్చిపెట్టిన చరిత్ర, సినీ తెరను సితార అంత అందంగా అలంకరించిన చరిత్ర, తుడిచిపెట్టేంత స్మృతిని కూడా కూల్చేసింది. నిజమండి, నేను ఇప్పుడు చెప్పబోయే ఈ చెట్టు కథ వింటే అవును నిజమే కదా అంటారు మీరు కూడా. సినీ ఇండస్ట్రీలో చాలామందికి ఈ ఊరి పేరు తెలియదు, కానీ ఈ చెట్టు కోసం 24 క్రాఫ్ట్లలో వారికి తెలుసు. ఎందుకంటే ఇది godavari ఒడ్డున ఎందరో దర్శకులను ఆకర్షించిన సినిమా చెట్టు. పశ్చిమ godavari జిల్లా కొవ్వూరు మండలం తాళ్లపూడి దగ్గరలోని kumaradevam గ్రామంలో ఈ నిద్రగన్నేరు చెట్టును godavari తల్లి ఒడ్డున నాటారు మహానుభావుడు సింగలూరి తాతబ్బాయి. ఎన్నో వరదల్ని తుఫాన్లని తట్టుకుంటూ మరెన్నో తరాల్ని చూసుకుంటూ పెరిగి మహావృక్షమైన దీన్ని పేరు కూడా మర్చిపోయి సినిమా చెట్టు అని పిలుస్తారు ఇక్కడి జనాలు. దీని కింద పాడి పంటలు, దేవత, వంశవృక్షం, బొబ్బిలిరాజా, సీతారామయ్య గారి మనవరాలు, హిందీ సినిమా himmath wala, ఇలా లెక్క పెట్టుకుంటూ పోతే మొత్తం దాదాపు 200 సినిమాల షూటింగ్ జరిగిందని అంటారు. కెమెరా తీసుకొచ్చి దీని కింద పెడితే ఫ్రేము దానంతట అదే సెట్ అయిపోతుందట. అంత మహత్యం ఈ చెట్టుది. ఇంకో విషయం, ఈ చెట్టు కింద ఒక్క షాట్ తీస్తే చాలు సినిమా సూపర్ హిట్ అన్న సెంటిమెంటు ఎందరో డైరెక్టర్లకు కూడా ఉంది. దర్శకుడు vamsi అయితే ఈ చెట్టు లేకుండా ఏ సినిమా కూడా ఉండదేమో. అలాగే రాఘవేంద్రరావు, దాసరి, jandiyala, ఈవీవి ఇలా గొప్ప డైరెక్టర్లందరూ ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసిన వారే. 145 ఏళ్ల నాటి ఈ సినిమా చెట్టు వద్ద vamsi దర్శకత్వంలో 18 చిత్రాల షూటింగ్ చేశారు. 1974లో వచ్చిన పాడి పంటలు చిత్రంలోని ఇరుసులేని బండి ఈశ్వరుని బండి పాట నుంచి మొదలైన ఈ చెట్టు ప్రస్థానం సీతారామయ్య గారి మనవరాలలో సమయానికి తగు అంటూ ఏఎన్ఆర్ మీనా గారు, అలాగే godavari లో ఉప్పొంగెలే godavari ఒకటేమిటి చెప్పుకుంటూ పోతే వందలాది పాటలు జనాల గుండెల్లో ఇప్పటికీ పదిలంగా ఉన్నాయి. ఇప్పుడున్న దర్శకులు విదేశాలపై మోజు పెంచుకొని ఈ చెట్టును పూర్తిగా వదిలేశారు. కానీ అప్పట్లో ఎన్నో తెరలకు అందాన్ని ఇచ్చింది, ప్రకృతి ప్రేమికులకు ఆనందాన్ని ఇచ్చింది, దర్శకులకు సూపర్ హిట్లు ఇచ్చింది, నిర్మాతలకు లక్షల రాబడి తెచ్చింది ఈ చెట్టు. ఈ చెట్టు కూలిన విషయం తెలిసి పరిగెత్తుకుంటూ వెళ్లారు రచయిత దర్శకుడు vamsi గారు. అయితే బాల్యం నుంచి అంత ప్రేమను పంచుకున్న మా vamsi మళ్ళీ నా నీడలో సినిమా తీయకపోతాడా అనుకుంటూ నిలబడే ప్రయత్నం చేస్తోంది ఈ సినిమా చెట్టు.
అదేనండి, ఈ చెట్టును బ్రతికించి పునరుద్ధరణ కార్యక్రమాలను చేపట్టారు రాజమండ్రికి చెందిన ఐకాన్ అధ్యక్షుడు ఇమ్మని వెంకట్, ఇన్ఛార్జి are దుర్గాప్రసాదులు. దుర్గాప్రసాద్ మాట్లాడుతూ ముందుగా బరువైన కొమ్మలు కత్తిరించి మానుకి ఏ విధమైన నష్టం జరగకుండా ప్రత్యేకంగా తయారు చేసిన లేపనాలు పూసి కవర్ చేస్తామని అన్నారు. ఈ ప్రక్రియకి ఒక వారం పడుతుందని, ఆ పైన విడిపోయిన మాను రెండు ముక్కలను దగ్గరగా చేర్చి ప్రక్రియ మొదలు పెడతామని అన్నారు. ఈ చెట్టుకు మళ్లీ పూర్వ వైభవం వచ్చి మళ్లీ పచ్చగా చిగురించాలని కోరుకుందాం. మరెంతో చరిత్రను మునుముందు రాయాలని కోరుకుందాం.
ఈ చెట్టుతో నాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయండి. ఒకటి రెండు కాదు, ఈ చెప్పడం కష్టం అండి అన్ని జ్ఞాపకాలు. నా ప్రతి సినిమాలో ఈ godavari నేను షూట్ చేస్తే ఈ చెట్టు తప్పనిసరిగా నేను ఈ చెట్టు షాట్ ఉండి తీరద్దండి. చాలా పాటలు అయితే ఏవైతే. అలాగే నేను కథలు రాస్తుంటానండి. ఆ కథలో ఈ kumaradevam, ఈ చెట్టు, ముఖ్యంగా గోకులంలో రాధ అని ఒక నవల రాశానండి. ఆ నవలలో ప్రధానమైన బ్యాక్గ్రౌండ్ ఈ చెట్టు అండి, kumaradevam ఊరండి, హీరోయిన్ ఈ ఊరు అనమాట అండి. ఇలాగా మొత్తం ఈ బెల్ట్లో ఈ చెట్టుతో నాకున్న అనుబంధం నాకు ఇష్టం. ఈ godavari తో ఎంత ఉందో ఈ చెట్టుతో అంతా ఉందండి.
ఈ చెట్టు నిలబడిన తర్వాత మళ్ళీ ఏమన్నా ఇక్కడ సినిమా తీయదలుచుకున్నారా? ప్లానింగ్?
ఎట్టి పరిస్థితుల్లో చెట్టు నిలబడాలండి, అది నా కోరిక. ఈ ఊరికి ఇంత పేరు రావడం కారణం ఈ చెట్టు అండి. ఈ 2-3 రోజులుగా kumaradevam చెట్టు, kumaradevam చెట్టు అని ఎన్ని మ్యాగజైన్స్లో, ఎన్ని టీవీ ఛానల్స్లో వచ్చిందంటే ఈ ఊరికి ఆ పేరు తెచ్చిపెట్టిందండి ఈ మహాతల్లి. అంతే, అంతకుమించి ఇంకేమీ లేదండి. ఈ చెట్టు మళ్ళీ బతకాలండి, నిలబడాలి. నేను మళ్ళీ ఇక్కడే ఈసారి చాలా ఎక్కువ సినిమా లెంగ్త్ ఇక్కడ తీయాలని నేను కోరుకుంటున్నాను సార్.